మాజీ మంత్రి జనసేన నాయకులు బాలినేని శ్రీనివాసులు రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చలో పిఠాపురం పోస్టర్ను ఆవిష్కరించి మార్చి 14వ తేదీ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చలో పిఠాపురం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని జనసేన ఒంగోలు నగర అధ్యక్షులు మలగా రమేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, జనసేన పార్టీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి సారథ్యంలో ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహిస్తాము అన్నారు.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒంగోలులోని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకత్వంలో ఒంగోలు పోస్టర్ జరిగింది. గత 15 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ చేసిన పోరాటంతో పట్టింపుతోటి ఈ రోజు అధికారంలోకి వచ్చాము. గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, గత ఆవిర్భావ దినోత్సవంలో రాబో ఆవిర్భావ దినోత్సవం విజయోత్సవ వేడుక చేసుకుంటాము, తెలుగు ముందుగానే ప్రకటించాడు ఆయన. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఎన్డీఏ కూటమి వాళ్ళ అధికారంలోకి వచ్చి ఒక గెలుపుతోటి విజయోత్సవ వేడుక చేసుకుంటాం. కాబట్టి ప్రకాశం జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో ఈ పిఠాపురం ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేసే విధంగా జనసేన పార్టీని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర రాష్ట్రం ఈ రోజు పిఠాపురం జరగాలని ప్రతి ఒక్కరూ సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో రేపు జరగబోయే దాంట్లో ప్రకాశం జిల్లా నుంచి ఎటువంటి ఏర్పాట్లు కూడా రేపు ప్రకటిస్తామని రేపు ప్రకాశం జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో కూడా బాలినేని శ్రీనివాస ఆధ్వర్యంలో అత్యధిక సంఖ్యలో ఉండే విధంగా పనిచేస్తాము. ఈరోజు ఒంగోలులోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆచార్య కార్పొరేటర్లు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీడియా మిత్రులకు, నా ప్రజలందరికీ ధన్యవాదాలు. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. వీరికి.
మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలనుకున్నప్పటికీ కూడా మేము ఎప్పుడూ కూడా అందుబాటులో సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ వేదిక సాక్షిగా మీడియా మిత్రులకు అలాగే జన సైనికులకు వీర మహిళలకు తెలియజేసుకుంటూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మన విజయాన్ని ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటివరకు ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ఎంతో మంది మనతో కొనసాగిన వాళ్ళు ఉన్నారు, మధ్యలో ఎదురైన ఒడిదుడుకుల కోసం తట్టుకోలేక తప్పుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే మనం ఈ విజయం సాధించిన తర్వాత రాబోయే విజయాల కోసం మనతో మనల్ని నమ్మి కలిసి నడవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ కూడా సహృదయంతో ఆహ్వానం అందిస్తున్నాం, ఈ వేదిక రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా. ఇది ఈసారి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాల్లో కూడా ఏ విధంగా ప్రభావితం చేయబోతున్నారు అనేది పూర్తిగా ఆయన మనసులో ఉన్నటువంటి రాజకీయ భావజాలాన్ని, సమాజం పట్ల ఆయన అవగాహనని పంచుకునేటువంటి వేదికగా ఈ విజయోత్సవ వేడుక ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క భావజాలంతో కలిసి ఆయనతో పాటు నడవడానికి సిద్ధంగా ఈ వేదిక హాజరవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆహ్వానం.
నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మా పార్టీ కార్పొరేటర్ హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ కూడా తెలుసు. మార్చి 14 జనసేన ఆవిర్భావ దినోత్సవం ప్లేనరీ సమావేశం డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో జరగబోతుంది. దాదాపు 100% స్ట్రైక్ రేట్ గెలిచిన అన్ని స్థానాల్లో కూడా అత్యధిక మెజారిటీ గెలిచి 100% స్ట్రైక్ రేట్తో జరుగుతున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సమయంలో ముఖ్యంగా ఈరోజు మన ప్రకాశం జిల్లా నుంచి అదేవిధంగా కోస్టల్ బెల్ట్ రాయలసీమ నుంచి కూడా ముఖ్యంగా ఈ ప్లీనరీ సమావేశంలో మన గౌరవ మాజీ మంత్రి వర్యులు ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మన ప్రకాశం జిల్లాలో అదేవిధంగా ముఖ్యంగా ఉపయోగించి ఈ ప్లీనరీ సమావేశానికి అందరూ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా జనసేన అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ ప్లీనరీని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ మా ఆహ్వానాన్ని అందించి ఇక్కడ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా జనసేన నాయకులకు, నాతోటి కార్పొరేటర్స్కి అందరికీ నా నమస్కారం, నా హృదయపూర్వక ధన్యవాదాలు. మార్చి 14 జరగబోయేటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవ సభకి ప్రతి ఒక్కరూ ఆహ్వానించారు. అంటే మేము కొద్దిగా ఏంటంటే మాట్లాడలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మేము రీసెంట్గా జాయిన్ అయ్యాము. అందువల్ల కొద్దిగా సబ్జెక్ట్ పరంగా డెప్త్లో పోలేకపోతున్నాము, ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కరు మటుకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను వాటిని కొనసాగించే విధంగా మేము జనసేన నాయకులతో మేము కూడా వారిలో ఒకరుగా ఉంటూ 100% ప్రజాసేవ కోసానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తాం.